అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బయటికి వెళ్ళి స్కూల్స్కి, కాలేజెస్కి, జాబ్స్కి, పనులన్నిటి మీద బయటకు వెళ్ళిన వారందరూ క్షేమంగా గృహం చేరి ఉన్నారండి. దేవుని కాపుదల మాత్రమేనండి మనల్ని గృహాలకు క్షేమంగా తీసుకుని వచ్చింది. అందుకు అందు గురించి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు హార్ట్ఫుల్గా చెప్దామండి. ప్రార్థన చేసుకుందాం మన సమస్యల గురించి, మనకున్న ఆర్థికమైన పరిస్థితుల గురించి, బిడ్డల భవిష్యత్తుల గురించి, అదే రీతిగా ఉద్యోగాల గురించి, వివాహాల గురించి అనేకమైనవి మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నామండి. మొదటిగా మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు దేవుని దగ్గర మనం హెచ్చించబడతామండి. ఈ లోకంలో కూడా మనం తగ్గించుకున్నప్పుడు మనం దేవునికి మాదిరికరమైన జీవితంలో జీవిస్తూ ఉంటాం. అదే రీతిగా ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. మన ఇరుగు పొరుగు వారితో సమాధానంగా కలిగి ఉండినప్పుడు దేవుడి దగ్గర నుంచి మనం జవాబు పొందుకుంటామండి. వీటి ప్రతి సమస్యలన్నిటి గురించి మనం ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకమైన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడువు మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మేము చేయు ప్రతి ఒక్క పనుల్లోనూ నా తండ్రి, మా పనుల్లోనూ ప్రభా, జాబ్స్లోను, ఉద్యోగ ప్రభా, ఉద్యోగాల్లో దూర ప్రాంతాలు ప్రయాణం చేసి వాళ్ళు వస్తున్న బిడ్డలకును, స్కూల్స్కి కాలేజీకి వెళ్ళిన బిడ్డలకును, ప్రతి ఒక్కరి బిడ్డల్ని క్షేమంగా గృహానికి తీసుకుని వచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నీ కృప లేకపోతే మేమేమి రుణము తీర్చగలం? ఎందుకు పనికిరానటువంటి మా జీవితాలను ప్రభా ప్రత్యేకించమైన బిడ్డలుగా, నీ బిడ్డలుగా, నీ వారసులుగా, నీ కుమార్తెలుగా, కుమారులుగా మమ్మల్ని సిద్ధపరిచి నా తండ్రి నాయన ఏర్పాటు చేసినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఆకాశము నీ సింహాసనము, భూమిని పాదపీఠమన్నావయ్యా. నీ పాదముల దగ్గరకు వచ్చి మొర్రపెట్టుచుండగా మా మొరలు అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవానికి వందనాలు. నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా మొరలు ఆలకించగలిగిన తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆశగల ప్రాణమును తృప్తిపరచునట్లు నా తండ్రి మమ్ములను ప్రభా, మేము చేయు మనవులను ప్రభా అంగీకరించమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా ప్రభా నా తండ్రి సహాయకం దయచేయండి నాయన. ప్రార్థనలో నా తండ్రి మాకు నాయన పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అనేక నా తండ్రి ప్రార్థనలు నీ యందు ప్రభా మొరపెట్టుచున్నామయ్యా. మా మొరకు నా తండ్రి జవాబు మీరు అనుగ్రహిస్తారని నమ్ముచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడవు నా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నీకు వందనాలయా, స్తోత్రములు నాయన.
నా తండ్రి నాయన జ్ఞాపకము చేసుకోండి. ప్రతి విధమైన అవధీతులను దయతో క్షమించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడానికి వందనాలు ప్రభా. నా తండ్రి నాయన క్రీస్తు యందు ప్రభా నా తండ్రి ఎండువారు ప్రభా నూతన సృష్టి గలవారే ఉంటారని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. క్రీస్తే సమస్త ప్రభా ఆత్మ సంబంధమైన విషయములకు నాయన మరియు నా తండ్రి వస్తువులకు అన్నీ ప్రభా క్రీస్తు దగ్గర నుంచి మేము పొందుకొనుట మాకు నేర్పించండి నాయన. ప్రభా నీకు వందనాలు నాయన, స్తోత్రములు ప్రభా. యెహోవా ప్రతివానిని ప్రభా ముఖం మీద బాష్ప బిందువులను తుడిచివేయును, భూమి మీద నుండి తన జనులను ప్రభా నా తండ్రి నిందను తీసివేయునని మాట్లాడుచున్న నా దేవానికి వందనాలు నా తండ్రి నాయన. మా ముఖము మీద ఉండు బాష్ప బిందువులు తొలగించగలిగిన తండ్రి నీకు వందనాలయ్యా. నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, ఏ రోజు నా తండ్రి నాయన ఈరోజు ప్రభా ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ముఖం మీద ఉండే బాష్ప బిందువును నాయన నా తండ్రిని తొలగించివేయగలిగిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. జనులు పెట్టు నిందలను తీసివేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావయ్యా. నీ మీద మేము ఆధారపడుచున్నాము నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నిందలతోనూ అవమానాలతోనూ నా తండ్రి కుటుంబంలో కృంగిన స్థితిలో లేవలేని స్థితిలో ఉన్నారేమో ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. పడిపోయిన వారిని ఉద్ధరించడానికి వచ్చిన దేవుడు నాయన, కృంగిన వారిని లేవనెత్తటానికి వచ్చిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి బిడ్డ సమస్యను నా తండ్రి నాయన నా తండ్రి మీరు కనుగొనమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నాయన నన్ను కనుగొనువాడు నాయన జీవమును కనుగొనును ప్రభా. యెహోవా కటాక్షము వానిని నాయన కలుగుతుందని మాట్లాడుచున్నావయ్యా. నిన్ను కనుగొని ప్రభా జీవాన్ని నా తండ్రి పొందుకునే కృపను మాకు దయచేయండి నాయన. మమ్మల్ని కటాక్షించువాడవు నీవై ఉన్నావు, మమ్మల్ని ప్రేమించి వాడవు నీవై ఉన్నావు, మా సమస్యలు తీర్చగలిగిన తండ్రివి నీవై ఉన్నావు, మా చేయి పట్టి ముందుగా మాకు నడిపించగలిగిన తండ్రివి నీవై ఉన్నావు, మా పోషకుడవు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ప్రతిరోజు నీ సన్నిధిలో అనేక ప్రార్థనలు విజ్ఞాపనలు నాయన యాచనలు నీ సన్నిధిలో మేము చేస్తూ ఉండగా ప్రవ్వా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల సమస్యలను తీర్చగలిగిన దేవా నీకు వందనాలు నా తండ్రి. అత్యాసక్తితో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నాయన. నీ సన్నిధి కాంతి ప్రభ వారి మీద కృమ్మరించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మా హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారిని దేవుని చూచెదరని మాట్లాడుచున్నావయ్యా. మా హృదయమును నా తండ్రి శుద్ధిగా ఉంచుకున్నప్పుడు నా తండ్రి నిన్ను చూడగలుగుతాం కదా ప్రభా, నీతో మాట్లాడగలుగుతాం కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మాలో సమాధానాన్ని కలిగించండి ప్రభా. ఇరుగు పొరుగు వారితోనూ నా తండ్రి, బంధువులతోనూ, స్నేహితులతోనూ, కుటుంబ సభ్యులతోనూ, భర్తతోనూ ప్రభా, బిడ్డలతోనూ, ఎవరితోనైనాను ప్రభా మేము నాయన సమాధానము కలిగి జీవించమన్నావు ప్రభా.
సమాధానం ఎక్కడ ఉంటుందో అక్కడ నేను పొందాన ఉంటానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, సహాయము దయచేయండి. ప్రతి కుటుంబానికి సమాధానము దయచేయండి నాయన. అపవాది నా తండ్రి మా కుటుంబంలో నా తండ్రి ప్రవేశించి ప్రభా నా తండ్రి ప్రేమను దొంగిలిస్తుందయ్యా, ఆరోగ్యాన్ని దొంగిలిస్తుందయ్యా, ధనాన్ని దొంగిలిస్తుందయ్యా. సమాధానము లేకుండా నా తండ్రి నాయన నా తండ్రి అపవాదు నా తండ్రి మా కుటుంబంలో నా తండ్రి ప్రశాంతను దొంగిలిస్తుంది ప్రభా. నా తండ్రి నాయన సహాయముతో ఇచ్చేయమని కోరుచున్నాం. ప్రతి కుటుంబంలోనూ ప్రభా నా తండ్రి నాయన సమాధానాన్ని అనుగ్రహించి ప్రభా ప్రతి గృహంలో నా తండ్రి నీ ప్రేమను చూడగల కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయనా. నా తండ్రి మీరు బ్రతికినట్లు ప్రభా కీడును విడిచి మేలును వెతకమన్నావు ప్రభా. నా తండ్రి మేము నా తండ్రి కీడు గురించి పరుగులు తీస్తున్నామేమో ప్రభా, కీడు వైపు మా తండ్రి మా యొక్క కాళ్ళు పరిగెట్టుచున్నాయేమో కానీ ప్రభా నా తండ్రి మేలు కొరకు వెతికే కృపను మాకు దయచేయండి ప్రభా. లోక ఆశల వైపు చూసి నాయన, లోకంలో ప్రజల వైపు చూసి నా తండ్రి మేము ఆశపడుచున్నామేమో ప్రభా. నరులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని మాట్లాడుచున్న తండ్రి నీకు వందనాలయా, స్తోత్రములు ప్రభా. నా తండ్రి నీ మీద ఆధారపడుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నా తండ్రి స్తోత్రములు నాయన. నేను నిన్ను ప్రభా నా తండ్రి ఎత్తిపట్టిన రక్షించువాడను నేనేనని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మల్ని ఎత్తుకొని వాడవు నీవై ఉన్నావు ప్రభా, చంక పెట్టుకుని వాడు నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకో. ఉన్నతమైన స్థలములో నా తండ్రి మమ్మల్ని నిలబెట్టగలిగిన దేవుడు ప్రభా. క్రీస్తు అనే బండ మీద స్థిరమైన నివాసము కలిగిన వారి వలె ఉండే సహాయం దయచేయండి. ద్వంద్వ మనసులు మాలో నుంచి తీసివేయండి ప్రభా. ద్విమనస్కులు మాలో ఉండకూడదు నా తండ్రి నాయనా. నీతో సహవాసం చేయుట నా తండ్రి, నీ మీద ఆధారపడుట నా తండ్రి, నీ సన్నిధిలో కొనియాడుట మాత్రమే మాకు నేర్పించిన నా తండ్రి నీకు వందనాలయ. దానిలో స్థిరత్వం కలిగిన జీవితం మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి ప్రభా, నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయనా దేవుడు ప్రభా దీనులను ఉన్నతమైన స్థలంలో నుంచుతానని మాట్లాడుచున్న దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈరోజు నిన్ను ఆశ్రయించామయ్యా, నీ సన్నిధికి వచ్చామయ్యా, నీ పాదాల దగ్గర అడుగుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా ప్రార్థన నా తండ్రి నాయన అంగీకరించబట్టు ఒక సహాయం దయచేయండి అయ్యా. మీకును మాకును మధ్యన అడ్డుబండలుగా వస్తున్న దోషములను ప్రభా కొట్టివేయమని కోరుచున్నామయ్యా. సహాయము దయచేయగలిగిన దేవుడవు ప్రభా, సింహాసనాసీనుడవు నా తండ్రి, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు బిడ్డలు నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా దేని గురించి మొరపెట్టుచున్నారో ఆ మొరలన్నీ నెరవేరుటకు సహాయం దయచేయండి. జవాబును మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారేమో, వివాహాలను సిద్ధపరచండి అయ్యా. సాటి అయిన సహకారిని ప్రభా, సహకారుడను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. వివాహ వ్యవస్థలో నా తండ్రి వివాహము జరిగిన బిడ్డలను నా తండ్రి కుటుంబ వ్యవస్థను కాపాడుకున్నట నేర్పించండి నా తండ్రి. వివాహం అన్ని విషయములో ఘనమైనదని మాట్లాడుచున్నావయ్యా. కానీ ఈ లోకంలో ప్రభా నేను గొప్ప అంటే నేను గొప్పని ప్రభా భేదాభిప్రాయాలతో ప్రభా గర్వముతో కూడిన మాటలతో నా తండ్రి కుటుంబాలను చిన్నాభిన్నం చేసుకుంటున్నారయ్యా. వ్యర్థమైన జీవితాలను ప్రభా ఈ లోకంలో నా తండ్రి జీవిస్తున్నారయ్యా. అలాంటి జీవితాన్ని విడిచిపెట్టి నా తండ్రి నాయనా అనేక నా తండ్రి మందిరికి మాదిరికరమైన సాక్షులుగా నా తండ్రి నీ బిడ్డలను నిలబెట్టమని కోరుచున్నామయ్యా. కుటుంబంలో నా తండ్రి నెమ్మది లేని స్థితిలో నా తండ్రి తాగుబోతైన భర్తతో భార్య పడుచున్న నా తండ్రి నిందలతో అవమానాలతో ప్రభా భర్త పెట్టు వేధింపులతో బాధపడుచున్న ప్రతి బిడ్డ గురించి నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నాము నా తండ్రి. వారికి నాయన భర్తకి మారు మనసు దయచేయండి ప్రభా. బిడ్డలను ప్రభా భార్యను ప్రేమించే హృదయము దయచేయండి నా తండ్రి. నీకు వందనాలయా, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మా సమస్య ఎరిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి నీ పాదాల దగ్గరకు వచ్చామయ్యా. నా తండ్రి నీ యొక్క నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రభ మొర్ర పెట్టుచున్నామయ్యా. నా తండ్రి ఎందరైతే బిడ్డల యొక్క సమస్యలతో వేధించబడుచున్నారో, కుటుంబంలో నెమ్మది లేని స్థితిలో వేధించబడుచున్నారో ప్రభా నా తండ్రి బిడ్డలు తాగుబోతులై ప్రభా, మత్తు పానిక బానిసలై ప్రభా తాగుతూ రోడ్ల మీద పడిపోయినప్పుడు తల్లిదండ్రులు ఎంత దుఃఖముతో బాధపడుచున్నారో నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోమా. యవనస్తులు హృదయాలు మార్చమని కోరుచున్నామయ్యా. యవన బిడ్డల చుట్టూ నీ కంచి వేయండి అయ్యా. మంచి స్నేహితులను సిద్ధపరచండి అయ్యా. పరిశుద్ధాత్మ దేవా దర్శించండి నా తండ్రి. మేము ఏ యోగ్యత లేని వారం, మాలో ఏ మంచి లేదు, కానీ నా తండ్రి నీ బిడ్డలుగా నీ సొత్తులుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న నా దేవా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి యవనస్తులకు మంచి భవిష్యత్తును అనుగ్రహించమని కోరుచున్నాం నా తండ్రి. వారి రాకపోకల్లో నీ భద్రతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఆర్థికమైన సమస్యలతో అప్పుల బాధలతో నా తండ్రి వడ్డీల మీద వడ్డీలు కట్టచ్చు నా తండ్రి ఎంతో మంది బిడ్డలు ప్రభా నాయన అప్పుల పాలై ప్రభా నా తండ్రి నాయన నిందలు అవమానాలు భరించలేక ప్రభా వారి జీవితాలను ముగించుకుంటున్నారయ్యా. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అప్పులు ఆర్థికమైన సమస్యల నుంచి వారిని బయటకు లేవనెత్తమని కోరుచున్నామయ్యా. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఆ గురు చేసిన ప్రార్థనని సన్నిధిలో చేస్తున్నామయ్యా నా తండ్రి. వ్యర్థమైన వాటిని మేము చూడకూడదయ్యా నా తండ్రి నాయన.
అధికంగా మాకు నా తండ్రి నాయన అడగట్లేదు ప్రభా ఆస్తులు అంతస్తులు మని, కానీ నాయన ఈరోజు తినటానికి మాకు ఆహారం ఏదైతే అవసరమైనదో దానిని సమృద్ధిగా సిద్ధపరచమన్నాడయ్యా. నా తండ్రి నేను పేదవాడినయ్యుండి ప్రభా నా తండ్రి తినటానికి ఆహారం లేకపోతే దొంగగా మారి నిన్ను ద్వేషిస్తానేమో, అధికంగా నన్ను ఆశీర్వదించినట్లయితే నేనైతే నా తండ్రి ఏనైనా నిన్ను నైనా లెక్క చేయక నిర్లక్ష్యము చేసి గర్వంతో కూడిన మాటలు మాట్లాడతానేమోనని ప్రభా ఆ గురిని సన్నిధిలో మొర్రపెట్టాడయ్యా. నా తండ్రి మమ్మలను కూడా జ్ఞాపకం చేసుకో. మాకు నా తండ్రి ఏది కొదువై ఉన్నదో ఏది అవసరమై ఉన్నదో నా తండ్రి అది మాకు సిద్ధపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా ప్రియ బిడ్డలని సన్నిధిలో దేని నిమిత్తం అడుగుచున్నారు ప్రభా, అవన్నీ నెరవేర్పులోనికి వచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. సహాయకుడవు సంరక్షకుడవైన దేవానికి వందనాలు. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. స్కూల్స్కి కారణ తండ్రి వెళ్ళుచుండగా వచ్చుచుండగా మార్గాల్లో మీరు ఉండండి అయ్యా. స్కూల్స్లో నా తండ్రి నాయనా నా తండ్రి టీచర్స్కి మంచి మనసుని ఉండయ్యా. బిడ్డల్ని మంచిగా నా తండ్రి నాయనా నాయనా మంచి జ్ఞానంతో వారి చదువును బోధించి కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఆడపిల్లల మీద జరుగుచున్న అఘాయిత్యాల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. ప్రతి ఒక్క నా తండ్రి ఆడపిల్లకు సంరక్షణ దయచేయండి, భద్రతను అనుగ్రహించండి, ధైర్యాన్ని నింపండి, బలాన్ని నింపండి ప్రభా. సమస్యను ఎదుర్కోగల శక్తిని ప్రతి బిడ్డకు నింపమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన. ఉద్యోగాలకు వెలుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. రాకపోకల భద్రతను అనుగ్రహించండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇంక్రిమెంట్స్ కోసం, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో, వారి పక్షాన కార్యములు జరిగించండి నా తండ్రి. గవర్నమెంట్ జాబ్స్ కోసము నా తండ్రి, రైల్వే జాబ్స్ కోసం సిద్ధపడుచున్నారు, టీచర్స్ పోస్ట్ కోసం, కానిస్టేబుల్ పోస్టుల కోసం నా తండ్రి అనేక గవర్నమెంట్ జాబ్స్ పడి ఉన్నాయి నా తండ్రి. వాటి కోసం నా తండ్రి సిద్ధపడుచున్న బిడ్డలకు నాయన వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రైతులను జ్ఞాపకం చేసుకో. రైతుల యొక్క రెండో పంటను దీవించి ఆశీర్వదించండి. వారు చేస్తున్న కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా. నాయన పొలములకు వెళ్ళినప్పుడు ప్రభా విష పురుగుల నుంచి ఏ హాని కలగకుండానట్లు వారిని భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. అదే రీతిగా నాయన వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను వ్యాపారంలో మెలకువలను వారికి సిద్ధపరచండి నా తండ్రి. నాయన సమయోచితమైన జ్ఞానమునిచ్చేవాడవు నీవే ఉన్నావు ప్రభా. సమయానికి నా తండ్రి సరుకు కొనుగోలు చేసుకుని అమ్ముకోగల శక్తిని జ్ఞానాన్ని అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలకు నా తండ్రి ద్రవ్యం ఇచ్చి ఉన్నారో నా తండ్రి ఆ ద్రవ్యం తిరిగి వచ్చుటకు సహాయం దయచేయండి ప్రభా. అప్పులు పెట్టిన వారు నా తండ్రి ద్రవ్యం తిరిగి తీసుకొచ్చుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో నాయన. పశువులను, గొర్రెలను నా తండ్రి, కోళ్లను పెంచుకుంటున్న ప్రభా వారి మీద వాటి మీదే జీవనోపాధిని నా తండ్రి కలిగి ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయనా. నీకు స్తోత్రములు. మా పక్షాదులను దీవించగలిగిన దేవుడవు నీవే. ఎన్నో ప్రతి అవసరత తీర్చమని కోరుచున్న ఈ రోజు నీ పాదాల దగ్గరకు వచ్చి మమ్మల్ని మేము తగ్గించుకుని నాయన మొర్రపెట్టుచుండగా మా ప్రియ బిడ్డలను మేమును కలిసి ప్రభా మా మొరను అంగీకరించబడేటకు సహాయం దయచేయండి. గర్భిణీల స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతి దయచేయండి. ఏ బిడ్డకు ఏ బలహీనతలు, ఏ అనారోగ్యాలు, ఏ యొక్క నా తండ్రి ఇబ్బందులు కలుగున్నట్లు సుఖమైన ప్రసూతి దయచేయండి నాయన. బాలింత స్త్రీలను జ్ఞాపకం చేసుకో, చిన్న వయసు నుంచి నీ దయలో పెంచే కృపను అనుగ్రహించమని కోరుచున్నా. అదే రీతిగా నా తండ్రి గర్భఫలం లేని బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న గర్భఫలం యెహోవిచ్చు బహుమానము నా తండ్రి. ఆ బహుమానాన్ని ప్రతి బిడ్డలు పొందుకొనిలాగున సహాయం దయచేయండి. ఈరోజు మేము చేసిన ప్రార్థన విన్నపాలన్నీ నీ రాజ్యానికి చేర్చుకొని నాయన మాకు జవాబిస్తారని నమ్ముచు ప్రభా, ఈ రాత్రికాల సమయంలో మా సమస్యలను నీ ముందు పెట్టి ఉండగా మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉంచి ఈ రాత్రికాల సమయంలో నిద్ర దయచేయండి. శ్రేష్టమైన నిద్ర దయచేసి వేకువనే లేచి నీ పాదాల దగ్గర మొరపెట్టుకునే కృపను ధన్యతను మాకును నా అతని మా ప్రియ బిడ్డలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకును మా రక్త సంబంధికులకును మా కుటుంబాలకు అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది అనంత నాశనం. ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.